ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన ఏం మంచిగా లేదయ్యా.
ఎందుకట్లా?
ఏముందయ్యా, ఇగో మేము పేదోళ్ళం. ఆ కేసీఆర్ ఉండగా రైతు బంధు ఇచ్చేది, బ్యాంకులో అది చేసేది ఇది చేసేది.
ఆ, ఆ,
ఒక కేసీఆర్ ఎడకు వచ్చింది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు చేసేటకు వచ్చిండు.
ఆ.
అనే మాట వాడు ఏం లేదు. ఇగో 24 గంటలు కరెంటు పోయి నీళ్ళు పోయేది మాకు.
ఈ కాలువ?
బోర్లన్నీ కాలువ నవాపేట రిజర్వాయర్ నుంచి వచ్చేది, నవాపేట రిజర్వాయర్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చేది.
ఆ, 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 ఆ.
బోర్లు అన్నీ పులు పోసేది, ఓ మూటలు పెట్టుకునేది, బతికేది. సుక్కలే చూడిపో నీళ్ళు. అవి దొంగతనం ఇప్పుకొచ్చినాం నేను మొన్న నీళ్ళు రిజర్వాయర్ నుంచి.
దొంగతనంగా ఇప్పుకోవాల్సిన పరిస్థితులు ఏమొచ్చినాయి మరి?
ఏం చేయాలి మరి? నీళ్ళు లేవా? ఉన్న బోరు చేను ఎండిపోతుంది, ఏం చేస్తాం?
అయితే మరి ఇట్లా రైతుల పరిస్థితి ఎట్లుంది?
రైతుల పరిస్థితి అంతా గందరగోళం, అంతకన్నా అధ్వానం. ఆ కేసీఆర్ ఉండగా 21 క్వింటలకు మిరపకాయలు, 22 క్వింటలకు 20 క్వింటల్ మిరపకాయలు అయ్యేది.
ఆ,
ఇప్పుడు 13,000 పడిపోయింది అయ్యా. నేను 2 ఎకరాల మిర్చి పెట్టిన, 1,90,000 మిర్చి పెట్టుబడి వచ్చింది నాకు.
ఆహా, ఆ, ఆ.
మొన్న 6 క్వింటలు అమ్ముకోతే 64,000 వచ్చినాయి అయ్యా.
1,30,000 లాసే.
1,30,000 కాదయ్యా, మనిషికి 300, 60 మంది ఏరిర్రు.
ఆ,
60 మందికి 60 ముళ్ళు లెక్క చేయండి ఇక కూళ్ళు
ఆ. 6 3 18, 20,000 పోయినాయి.
20,000 పోయినాయి అయ్యా.
ఆ.
40,000 నాకు మిగిలితే ఇంకా పెట్టుబడి నాకు కాయలే ఇంకా. ఇక
ఏ మరి ఇప్పుడు రైతు భరోసా ఇస్తారటగా?
రైతు భరోసా ఎవరికి ఇచ్చిండు? పాడ 60,000కో 70,000కో రుణమాఫీ చేస్తే వేయొచ్చు వాళ్ళకు.
ఆ,
ఇక 2 లక్షల ఉన్న వాళ్ళకైతే ఏమి లేదయ్యా, ఏమి లేదు.
అది కూడా లేదా? ఈ బోనసే వడ్లకు?
ఏం బోనస్ అయ్యా? ఓట్లకి ఏ బోనస్ లేదు, నా బోనస్ లేదు. ఇవాళ ఇగో ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు ప్రధానంగా ఓ ఎకరానికి టక్కి టిక్కలు పడే అన్నాడు.
ఉమ్.
మరి రాత్రి పోయి చూడాలి అన్నాడు.
అన్నదా? టక్కు టక్కు అన్నదా మరి ఫోన్?
వార్తలలో V6లో పడ్డది.
ఇప్పుడు మరి నీ ఫోన్ టక్కు టక్కు అన్నదా రాత్రి?
నాకు ఇగో చూడయ్యా, నాకు ఉన్నది చూడు, నాకు అడగ చూద్దాం చూద్దాం ఎలాగ ఆడికి పోయి చూద్దాం అని చూస్తున్నా.
ఆ,
కానీ నాకు ఇంగ్లీష్ రాదయ్యా.
ఆ.
టక్ టక్ అన్నాడు తుమ్మల నాగేశ్వరరావు తెల్లారంగా 6
టక్కు టక్కు అన్నాడా? మరి కేసీఆర్ ఉన్నప్పుడు టింగ్ టింగ్ అనేదా?
టింగు టింగ్ అనేది ఆయన కడసలో కూడా కూకుండా నిలబడి టింగు టింగ్ అనేది
ఆ? ఆ. ఈయన ఎట్టంటాడు రేవంత్ రెడ్డి?
టంగు టంగు అనేది.
అంతేనా రేవంత్ రెడ్డి? ఆ. మరి ఎట్లా ఈ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఎట్టుందా?
వాళ్ళు మంచిగా ఉంది ఆటలు. ఏడు పోయినా దేవస్థానాలు వాళ్ళకే ఫ్రీ. వాళ్ళకి ఇప్పుడు మొగళ్ళనే కొడుతురు వాళ్ళు.
ఇక తులం బంగారం ఇస్తున్నారా?
దేశ తులం బంగారం లేదు, నా పొలం బంగారం లేదు. ఇదివరకు ఒక గసంటు ఆవుల పువ్వు కూడా మా మరడే కానీ ఏమనుకో కానీ పురుగుల మందు ఒకసారి వస్తే ఇంత అదో ఇదో రైతు అదే 5 లక్షలు వచ్చేది.
ఆ,
ఆ 5 లక్షలు కూడా ఎవరికి ఇస్తుండో ఇస్తున్నాడు.
ఆ. అంతేనా? ఏ వేస్ట్ వేస్ట్ అని ఎట్లంటే?
ఏముందా అవపడతలేదు. ఆయన గాలి వాతావరణం ఇన్ని పొలాలు పడవ ఉండేది, పచ్చగా ఉండేది.
ఆ,
ఏది ఉన్నా కేసీఆర్ ఉండగా ఆయన కాదు కూడా మాకు రాజే ఉండే ఎమ్మెల్యే శ్రీరంగపూర్ నుంచి వెళ్ళి వీడు కడియం శ్రీహరి అని వచ్చిండు, హోంశాఖ మంత్రి ఏమో మనం టీఆర్ఎస్లో గెలిచిండు.
ఆ. మరి ఉమ్, ఆ.
అసలు మా కాంగ్రెస్లో వాడు మా విలేజ్కే వస్తులేదు, ఏరియాకి లింగాల మండలే వస్తులేదు.
అంతేనా? ఉమ్. మొత్తానికి 14 నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నదా?
పడిపోతాయా ఏం సర్పంచ్ ఎలక్షన్లు రానే రాదు, కాంగ్రెస్ మొత్తం రాదు.
ఆ?
ఎవరు నోట్ల ముసలాన్ని కూడా ముచ్చట కూడా చెప్పు, నన్నే కాదు ఇంకా వేరే కూడా అడుగు.
ఉమ్, ఉమ్.
100 మంది 100 మంది చేసుకో.
అంతేనా? ఉమ్.